హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా అండి, చికెన్ లివర్ అనమాట. చూసారా, హాఫ్ కిలో వరకు చికెన్ లివర్ అయితే తీసేసుకున్నాను. బాగా క్లీన్ చేసేసుకున్నాను చూడండి. ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది లివర్లో, అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. నేనైతే అంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవనిచ్చి ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నానండి. చికెన్ లివర్ కూడా మనకి హెల్త్కి మంచిదే అండి, ఇష్టంగా తినచ్చు అందరూ కూడా. కొంతమంది అవి తినరేమో అనుకుంటారు, కానీ అది కూడా హెల్త్కి మంచి చేస్తుందండి. ఇదిగో చూడండి, నేనైతే ఒక మూడు పచ్చిమిర్చి ఒక ఆనియన్ తీసుకొని ఆయిల్లో వేపేసుకుంటున్నాను. ముందుగా అయితే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అది చిటపటనంగానే ఇలా ఆనియన్ ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. బాగా వేపుకోవాలండి, ఆనియన్ అంతా బాగా వేగాలి. ఇప్పుడు కొద్దిగా పేస్ట్ అయితే చేసుకున్నానండి. గరం మసాలాకి మామూలుగా మనం నాన్ వెజ్కి వేసుకున్నట్టే ఆనియన్, టమోటా, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా లవంగాలు, ఒక నాలుగైదు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క అన్నీ వేసుకున్నానండి. ఒక రెండు యాలకులు కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం అని చెప్పి. అన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పేస్ట్ అంతా కూడా ఇలా వేసుకొని బాగా వేపేసుకోవాలి. చికెన్ లివర్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క సైడ్లో ఒక్కొక్కలా అంటారు. నాకు తెలిసి మేమైతే రాతి గుండెకాయని అంటామండి. మా సైడ్ అయితే చికెన్ లివర్ని రాతి గుండెకాయ అంటారు. ఇంకో దగ్గర నాకు ఫ్రెండ్ చెప్పింది కందనకాయ అంటారంట దీన్ని ఒక సైడ్ ఏమో. మేమైతే రాతి గుండెకాయ అంటామండి. ఒక్కొక్క సైడ్లో ఒక్కొక్కలా అంటారు కదా, అలా అనమాట. చికెన్ లివర్లో కూడా విటమిన్స్ అనేటివి ఎక్కువ ఉంటాయండి. విటమిన్ ఏ, విటమిన్ బి, ప్రోటీన్లు, minerals, iron, vitamin B twelve, folate, calcium వంటి పోషకాలు కూడా సమృద్ధి ఎక్కువగా దొరుకుతాయండి. ఇది కూడా హెల్త్కి మంచిది. బాగా ఇలా వేపేసుకున్నాక కొద్దిగా పసుపు వేసుకొని తగినంత ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. చాలా ఈజీ అండి, కాకపోతే ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం గట్టిగా ఉంటుందండి ఇదైతే, ఉడకటానికైతే కొద్దిగా టైం పడుతుంది, కానీ టేస్ట్ అయితే ఫుల్గా ఉంటుందన్నమాట. రైస్కి సంగటికి చాలా బాగుంటుంది. సైడ్ డిష్కి అయితే సూపర్గా ఉంటుంది. వేడివేడిగా అన్నం పెట్టేసుకొని మిరియాల రసం వేసుకొని సైడ్ డిష్కి ఇది పెట్టేసుకొని తిన్నామంటే సూపర్ అనమాట. అది వేరే లెవెల్ అనిపిస్తుంది. ఇదిగో చూడండి, వాటర్ వేసుకోలేదు మనము, ఇందులోనే బాగా ఉడికిపోయింది చూసారా.
ఇందులోనే వాటర్ ఉంటుందండి, అంతా బయటకు వచ్చి బాగా ఆవిరితోనే ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇందులో పొళ్ళు వేసుకుందాము. మిర్చి పౌడర్ వేస్తున్నానండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, ఎక్కువ వేయట్లేదు. అలాగే ధనియాల పొడి అయితే టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్, టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం అన్ని ముక్కలకు కూడా మనం వేసినవన్నీ బాగా పట్టాలన్నమాట. అప్పుడే మనకి ఫుల్ టేస్ట్ అనేది ఉంటుంది. చికెన్ లివర్ తినటం వల్ల కంటి చూపు కూడా మంచిగా కనపడుతుందంటండి, నాకు తెలిసినంతవరకు విన్నా నేను ఇది. అలాగే రక్తహీనత సమస్య ఉంటే కానీ తగ్గుతుంది. చికెన్ లివర్ హిమోగ్లోబిన్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. ఐరన్, విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటాయండి ఇందులో. అందరూ తినచ్చు, ఏం కాదు. తగినంత వాటర్ వేసుకొని బాగా ఉడకబెట్టేసుకుంటున్నాను. ఆరోగ్యానికి మంచిది ఇది. జీర్ణం కూడా బాగా అవుతుంది, తొందరగా జీర్ణమైపోతుంది. ఇదైతే మనకి హెవీగా తిన్నట్లు అనిపించదు ఫుడ్ అనేది, చాలా బాగుంటుంది. గుండెకు కూడా మంచిది ఇది తినడం వల్ల. ఇదిగో చూడండి, బాగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా మనకి పైకి వచ్చేసింది కదా. చికెన్ లివర్ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి సంగట్లోకి బాగుంటుంది. ముఖ్యంగా అయితే సైడ్ డిష్కి బాగుంటుందండి. రోటీకి కూడా పెట్టేసుకొని తినేయచ్చు సైడ్ డిష్కి అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా ఈజీగా చేసేసేవచ్చు, అందరూ తినచ్చు, హెల్త్కి మంచిదండి. చూసారా, మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుందాము. వేసి బాగా కలబెట్టేసుకుందామండి. బాగా ఇలా కలిపేసుకుందాము. Chicken liver vitamin B twelve ఆరోగ్యకరమైన నాడీ వ్యవస్థకు తోడ్పడుతుందండి. అంతేకాదు జ్ఞాపక జ్ఞాపక శక్తి, నీరస నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. ఇది జ్ఞాపక శక్తిని పెంచుతుంది, నీరసాన్ని తగ్గిస్తుంది. హెల్త్కి అయితే మంచిదండి.
రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసుకుందాము. ఇదిగో చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసాను స్టవ్ కట్టేసుకొని. ఇప్పుడు చూసారా ఎంత పొడి పొడిగా నీట్గా వచ్చేసింది కదండి. అసలు చెమ్మ అనేది లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్కి అయితే సూపర్గా ఉంటుంది. రాయలసీమ స్పెషల్ అనమాట చికెన్ లివర్ ఇది. చూడండి, సైడ్ డిష్కి అదిరిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. హెల్త్కి మంచిది ఇది. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది, కంట్రోల్ చేస్తుంది. తినడం వల్ల జీర్ణశక్తి కూడా మంచిగా జరుగుతుంది. చూసారా, బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకెందుకు, మనం సైడ్ డిష్కి పెట్టేసుకొని వేడివేడి రైస్ పెట్టేసుకొని తినేద్దాం.